Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో రోలు లేకపోయినా రోటీ టేస్ట్కి ఏమాత్రం తగ్గకుండా చుక్కకూరతో పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఈ చుక్కకూర పచ్చడి కోసం ముందుగా ఒక కట్టమైన చుక్కకూరను తీసుకొని చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి వన్ కప్పుమైన పల్లీలు, కొన్ని ఎర్రగడ్డలు, అలాగే పది వరకు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కావాలి. చుక్కకూరని ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న పల్లీలను స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లో వేసుకొని ఈ విధంగా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇదే ప్యాన్లో కట్ చేసిన పచ్చిమిర్చిని అలాగే ఉల్లిగడ్డ ముక్కల్ని కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసి వీటిని కూడా దోరగా వేపుకోవాలి. మరీ ఎక్కువగా వేపుకోవద్దండి, లైట్గా వేగినా కూడా పచ్చడి అనేది మంచి టేస్టీతో ఉంటుంది. ఇవి చక్కగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇదే ప్యాన్లో శుభ్రంగా కడిగేసిన చుక్కకూరను వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండును వేసుకోండి. చింతపండు ఎక్కువగా వేయొద్దండి, చుక్కకూర ఆల్రెడీ పుల్ల పుల్లగానే ఉంటుంది. సో లైట్గా చింతపండు వేసుకొని ఈ రెండింటిని వేపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచితే ఇవి చక్కగా వేగిపోతాయి. ఇవి వేగిన తర్వాత వీటిని అన్నింటినీ కాసేపు చల్లారనిచ్చి చిన్ని మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలను కొద్దిగా సాల్ట్ వేసుకొని రెండు మూడు పల్సులు ఇస్తూ ఆపుతూ కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. ఇందులో జీలకర్ర, వేయించిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసిన తర్వాత కూడా ఎక్కువగా మెత్తగా బ్లెండ్ చేయొద్దు, కోర్సుగానే బ్లెండ్ చేసుకోండి. ఫైనలీ వేయించిన చింతపండు అలాగే చుక్కకూరను వేసేసుకోవాలి. వేసి స్పూన్తో వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ జార్లోనే కలిపేసి తర్వాత పల్స్ ఇస్తూ ఆపుతూ ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కోర్సుగానే బ్లెండ్ చేసుకోవాలి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ మెత్తగా అయిపోకుండా కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. ఫైనలీ వేయించిన ఎర్రగడ్డ పీసెస్ని ఇక్కడ చూపించిన విధంగా వేసేసి చేత్తో కలిపేసేయండి. సేమ్ యాజ్ it is రోటీ పచ్చడిలాగానే ఉంటుంది. రోటీ పచ్చడి టేస్ట్కి ఏమాత్రం తగ్గదండి, ఎందుకంటే మనం పల్స్ ఇస్తూ ఆపుతూ కోర్సుగానే బ్లెండ్ చేసుకున్నాం కాబట్టి రోటీ పచ్చడిలాగానే ఉంటుంది. ఫైనలీ ఈ పచ్చడికి కాస్త పోపు వేసుకుంటే చాలు. ఆయిల్లో వెల్లుల్లి రెబ్బల్ని, ఆవాల్ని, తర్వాత గింజల్ని, అలాగే రెండు ఎండుమిర్చి పీసెస్ని కాస్త కరివేపాకు వేసుకొని పోపు అంతా వేగిన తర్వాత ఈ పచ్చడికి యాడ్ చేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, చుక్కకూరతో పచ్చడి చేసుకునే ప్రాసెస్ చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. రోటీ పచ్చడి టేస్ట్కి ఏ మాత్రం తగ్గలేదు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం do subscribe my channel. Thank you.